Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల ముప్పై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా మూడు వందల ముప్పై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నూట ముప్పై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై నాలుగు పోస్టులు, ఓబీసీ వాళ్ళకు తొంభై ఒకటి పోస్టులు, ఎస్సీ వాళ్ళకు యాభై ఒకటి పోస్టులు, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు మరి వయసు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి నూట డెబ్బై ఒకటి వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించింది నూట తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కేటగిరీ వైజ్గా ఖాళీలు ఇంతవరకు ఇంతకుముందు చూసాం. టోటల్గా మూడు వందల నలభై పోస్టుల్లో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నూట ముప్పై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఓబీసీ కేటగిరీ వాళ్ళకు తొంభై ఒకటి, ఎస్సీ కేటగిరీలకు యాభై ఒకటి, ఎస్టీ కేటగిరీల వారు వాళ్ళకు ఇరవై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యార్థులు first class B E, B Tech, B Sc engineering from recognised university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఏఐసిటి అప్రూవ్డ్ కాలేజ్ నుండి ఈ విద్యార్హతలు కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఏజ్ వచ్చేసి ఏజ్ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు age relaxation, physical handicapped persons కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎగ్జామినేషన్ పోస్టింగ్ అయితే ఈ ప్లేసెస్లో ఉంటుంది. బెంగళూరు కర్ణాటక, గజియాబాద్ యూపీ, పూణే మహారాష్ట్ర, హైదరాబాద్, ఇబ్రహీంపట్నం తెలంగాణలో, చెన్నై తమిళనాడు, మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్లో ఈ ఎగ్జామ్ ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వారికి పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ సెలెక్షన్ ఈ ఏరియాలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఆన్లైన్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామినేషన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే అప్లికేషన్స్ వస్తాయో అప్లికేషన్ నుండి స్క్రూటినీ తీసి ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి దానికి సంబంధించిన సిటీ వివరాలు మీకు మెయిల్ కానీ ఈమెయిల్ కానీ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. Sorry one twenty minutes one twenty five questions ఉంటాయి. హండ్రెడ్ టెక్నికల్ క్వశ్చన్స్ మరియు ట్వంటీ ఫైవ్ జనరల్ యాప్టిట్యూడ్ మరియు రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ కేటాయించారు. ఏదైనా తప్పుగా సమాధానం చేసినట్టయితే one by five one by fourth మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఈ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Bharat Electronic Limited, a Government of India enterprises under the Ministry of Defence నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ ఇంతకుముందు చెప్పిన పోస్టులను భర్తీ చేస్తున్నారు. Bharat Electronic Limited, Navratna P S U and India's premier professional electronic company with portfolio over three hundred and fifty different products in the area of military communication, radars, naval సిస్టంలో వీరు ఈ ప్రోడక్ట్లను అయితే తయారు చేయనున్నారు. కాబట్టి చాలా మంచి సంస్థ. ఇందులో జాబ్ రావడం చాలా మంచిది. కాబట్టి తప్పకుండా అందరూ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా విద్యార్హతలు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.